భారతదేశ చరిత్రలో ఈ ఇద్దరు చాలా రకాలుగా సమవుజ్జీలు. అయితే నెహ్రూ కాస్త సోషలిజం భావాలు కలిగిన వ్యక్తి, పటేల్ క్యాపిటలిస్టిక్ భావాలు ఉన్నవారు. చాలామందికి తెలియని విషయం, ఇద్దరు మంచి ఫ్రెండ్స్. ప్రతి డిసిషన్ ఇద్దరు కలిసి డిస్కషన్ చేసేవారు. చాలా విషయాల్లో వీరికి అభిప్రాయ భేదాలు ఉన్నాయి, కానీ అల్టిమేట్గా లాస్ట్కి ఒక మాట అనుకున్నాక దాని ప్రకారమే వెళ్ళేవారు. కొన్ని విషయాలలో ఇద్దరు ఒకరిపై ఒకరు అసంతృప్తి వ్యక్తం చేసుకునేవి ఉన్నాయి. వాస్తవానికి గాంధీకి పటేల్ మంచి ఫ్రెండ్. వారిద్దరి మధ్య గ్యాప్ కేవలం 2 ఇయర్స్ తేడా. పటేల్, గాంధీ యూకేలో ఒకే కాలేజీలో చదువుకున్నారు. వీరిద్దరికంటే 20 ఇయర్స్ చిన్నవాడు నెహ్రూ. నెహ్రూకు విపరీతమైన మాస్ ప్రజాకర్షణ ఉండేది. ఇంటర్నేషనల్గా అప్పటికే మంచి నేమ్ ఉండేది. పటేల్కి క్షేత్రస్థాయిలో విపరీతమైన పట్టు ఉండేది. క్యాడర్లో బలం ఉంది. నెహ్రూ అంటే జనం లక్షలాదిగా తరలి వచ్చేవారు. కానీ పటేల్ మంచి ఆర్గనైజర్గా, పార్టీ వ్యక్తిగా, క్యాడర్లో బలం ఉన్నవాడు. ప్రెసిడెంట్ మోడీ, అమిత్ షా ఎలా ఉండేవారో అలా అప్పుడు వాళ్ళు ఉండేవారు. మోడీ ప్రజల్లో ఎలా ప్రజాకర్షణ ఉందో నెహ్రూకి అప్పుడు అలా ఉండేది. అమిత్ షాకి క్యాడర్లో పట్టు, వ్యవహార దక్షత పటేల్కు ఉండేది. దేశం విడిపోయి ప్రధానిని ఎన్నుకునే సమయానికి పటేల్ గారి ఆరోగ్యం దెబ్బతింది. ఆయన అప్పటికే మంచం ఎక్కే పరిస్థితిలో ఉన్నారు. కిడ్నీ సమస్యలు ఉన్నాయి. భారతదేశానికి మొట్టమొదటి కొత్త ప్రధాని ఎక్కువ కాలం పవర్లో లేకపోతే దేశం అస్థిరతకు లోనయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. పటేల్ గారికి పదవి విషయంలో ప్రధాన అడ్డంకి ఆరోగ్యమే. ఒడిదుడుగుల మధ్య స్వాతంత్రం తెచ్చుకున్న దేశాలు సుస్థిర ప్రభుత్వం లేకపోతే దెబ్బతింటాయి అన్నది గాంధీ గారి ఆలోచన. దేశంలోని అన్ని రాష్ట్రాల కాంగ్రెస్ కమిటీలు పటేల్ పేరు సూచించినా పటేల్ని కాదని నెహ్రూ పేరు సూచించారు గాంధీ. చాలామందికి ఇష్టం లేకపోయినా గాంధీ మాట కాదనలేక ఒప్పుకున్నారు. నెహ్రూ, పటేల్ వీళ్ళిద్దరి కాంబినేషన్ జోడెడ్లలా చెప్పేవారు. అందుకే పటేల్ను నెంబర్ 2 పొజిషన్ అయిన హోమ్ మినిస్టర్గా చేయడంతో పాటు కాన్స్టిట్యూషన్లో లేకపోయినా డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ పొజిషన్ ఇచ్చారు. క్యాబినెట్లోకి ఎవరిని తీసుకోవాలి, ఎవరికి ఏ శాఖ ఇవ్వాలి అనేది నెహ్రూ, పటేల్ డిస్కషన్ చేసుకొని ప్రతి శాఖ ఇచ్చారు. దీనికి సాక్ష్యాలు కూడా ఉన్నాయి. పటేల్ జీవితాంతం డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నారు. నెహ్రూ ఫారిన్ విషయాలు మెయిన్గా చూస్తే పటేల్ పార్టీ అంతర్గత వ్యవహారాలు మెయిన్గా చూశారు. నెహ్రూ తనకున్న పరిచయాలు, తన ఎడ్యుకేషన్ వీటిని వాడి వివిధ దేశాలతో కొత్త భారతదేశపు సంబంధాలు ఏర్పాటు చేశారు. అమెరికా, రష్యా, జపాన్ వంటి చోట్ల నుంచి సాయం తెప్పించే పనిలో ఉండేవారు. మరోవైపు పటేల్ అంతర్గత సంస్థానాల విలీనం, రాజులతో వ్యవహారం చేయడం, రాష్ట్రాల పునర్విభజన, వివిధ వ్యవస్థల ఏర్పాటు విషయంలో చాలా చురుగ్గా ఉండేవారు.
కొన్ని విధానాల విషయంలో ఇద్దరికీ తీవ్ర అభిప్రాయ భేదాలున్నాయి. కాంగ్రెస్ టోటల్ క్రెడిట్ నెహ్రూకి ఇచ్చి పటేల్ను మర్చిపోతే, బీజేపీ పటేల్ ఉంటే ఇంకోలా ఉంటుందంటూ అంతా క్రెడిట్ పటేల్కి క్రెడిట్ వచ్చేలా పనిచేశారు. రియాలిటీకి వస్తే ఇప్పుడు మనం చూస్తున్న సిచ్యువేషన్, అప్పటి సిచ్యువేషన్ డిఫరెంట్. అప్పటి వారిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ వేరు. పటేల్ బ్రతికుండగానే గుజరాత్లో స్టాచ్యూ పెడితే ఆ స్టాచ్యూ ఇనాగ్రేషన్కి వెళ్ళి పటేల్ని ఆకాశానికి ఎత్తేసిన వాడు నెహ్రూ. వాళ్ళిద్దరి మధ్య ఉన్నంత అండర్స్టాండింగ్ ఇంకెక్కడ లేదు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు పటేల్ ఉండుంటే ఇంకోలా సాల్వ్ అయ్యేది అనేది చాలా పెద్ద మిస్టేక్. హైదరాబాద్కి సోల్జర్స్ని పంపడం వంటివి నెహ్రూతో చర్చించాకే జరిగింది. కాకపోతే నెహ్రూను తగ్గించి పటేల్కి క్రెడిట్ ఇవ్వాలనుకునేటప్పుడు చెప్పే అవాస్తవాలు ఎన్నో ఉన్నాయి. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఇదే హైదరాబాద్ జోలికి పాకిస్తాన్ రాకుండా ఉంటే కాశ్మీర్ని పూర్తిగా వదిలేస్తాం అని స్వయంగా పటేల్ పాకిస్తాన్కి ఆఫర్ ఇచ్చాడు. అంబేద్కర్, పటేల్ ఈ ఇద్దరు కాశ్మీర్ మనకు వద్దు వదిలేద్దాం అని అంటే నెహ్రూ మాత్రం కాశ్మీర్ ఉండాల్సిందే అని పట్టుపట్టాడు. దానిపై తర్వాత నెహ్రూను పార్లమెంటులో వ్యంగ్యంగా విమర్శించాడు అంబేద్కర్. ఇప్పుడు మనకు వినిపిస్తున్న స్టోరీ దీనికి రివర్స్లో ఉంటుంది. అలాగే జూనాగఢ్ విషయంలో నెహ్రూ, పటేల్ మధ్య చాలా అభిప్రాయ భేదాలు ఉన్నాయి. హిస్టరీలో పటేల్ క్రెడిట్ గురించి మాట్లాడుతుంటారు. పటేల్ను ఉక్కు మనిషిగా, సంస్థానాల విలీనకర్తగా, జర్మనీని బిస్మార్క్ ఏకం చేసినట్టుగా చేసిన ఇండియన్ బిస్మార్క్గా ఉంది. దేశంలో 540కి పైగా సంస్థానాలు ఎటువంటి తిరుగుబాటు లేకుండానే భారత్లో కలిశాయి. వాళ్ళందరికీ రాజాభరణాలు, సొంత ఆస్తులు దాచుకునే వెసులుబాటు, కొందరికి రాజకీయ పదవులు ఇచ్చారు. కానీ నిజాం రాజు మాత్రం భారతదేశంలో శాంతియుతంగా కలవలేదు. సైన్యాన్ని దింపాల్సి వచ్చింది. 2.5 రోజుల యుద్ధం, సైనిక చర్య, పోలీస్ చర్య, ఆపరేషన్ పోలో జరిగింది. మరి భారత సైన్యంపై యుద్ధం ప్రకటించిన వ్యక్తిని సర్దార్ పటేల్ ఎందుకు రాజప్రముఖ్, గవర్నర్తో సమాన హోదా ఇచ్చారు? ఈ ప్రశ్నకు ఆన్సర్ ఒకటే. మన కళ్ళ ముందున్న ప్రాబ్లమ్స్ ఒకరిని విలన్గా మరొకరిని హీరోగా చూడడం కాకుండా అన్ని కోణాలను చూసి అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే క్వశ్చన్కి ఆన్సర్ సులువుగా దొరుకుతుంది.